లోపల బింబస్థానం అయిన తర్వాత దర్శనం ఉంటుంది. లోపల బిగిస్తారు విగ్రహాలు. కాబట్టి పీటల మీద కూర్చున్న దంపతులు హోమాల దగ్గరికి వెళ్ళాలండి. ఇక్కడే కాదు మన దర్శనం, అరగంట పైన అవుతుంది, అరగంట పడుతుంది. స్వామివారి దర్శనం విగ్రహం బిగించాలి, బట్టలు కట్టాలి, అలంకారం చేయాలి. పూర్ణాహుతి హోమగుండం దగ్గరికి పోవాలి. అందరూ కూడా హోమం దగ్గరికి వెళ్ళాలి, పూర్ణాహుతి జరుగుతుంది.
ప్లాన్ బ్రహ్మాండం చేపించాం.
పీటల మీద కూర్చున్న హోమగుండం దగ్గరికి వెళ్ళాలి.
శ్రీనివాసరావు గారు బాగున్నారా?
ఓకే. స్వామివారి దర్శనం అరగంట పైన పడుతుంది. స్వామివారి విగ్రహం బిగించాలి, అలంకారం చేయాలి.
మర్దన చేస్తాడు
సోపురాలు జయరావు తమ్ముడిని వేస్తున్నావు అన్ని.
యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని
నన్ను కూడా చూపించు ఒకసారి.
చూపించాను ఇందాక.
జై శ్రీ సీతారామచంద్ర స్వామి వారు ఇక్కడ మా చిన్నగంజాం హై స్కూల్ సమీపంలో గత 100 సంవత్సరాల నుంచి అక్కడ పూజలు నోసుకోకుండా ఉంటే దానిని మళ్ళీ ఇప్పుడు పునఃప్రతిష్ఠ చేసేదానికని ప్రస్తుతానికి ఇక్కడ శ్రీ ఈ స్వామి గుడి పేరు
ప్రతిష్ఠ సీతారామస్వామి.
సీతారామ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తే తాత్కాలికంగా ఇక్కడ ఒక రూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ గుడి పూర్తయిన తర్వాత ఈ విగ్రహాలు తీసుకెళ్లి అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ కోట్ల బడ్జెట్ ఊళ్ళో వాళ్ళందరం కూడా షేర్ చేసుకుంటున్నాము.
ఇప్పుడు చెప్పండి.
కొంత గవర్నమెంట్ తరపు నుంచి మా ఎమ్మెల్యే గారు ఏలూరు సాంబశివరావు గారు కూడా ఎండోమెంట్ తరపున బాగా సహకారం అందించారు. ఈరోజు ఈ శుభకార్యానికి గ్రామ ప్రజలు చాలా ఎక్కువ మందిలో హాజరయ్యారు. శుభముహూర్తానికి ఇక్కడ పునఃప్రతిష్ఠ జరిగింది. చాలా సంతోషం. జై శ్రీరామ్.
మన ఆలయ ఎండోమెంట్ ఈవో గారు రెండు ముక్కలు చెప్తారు.
చిన్నగంజాం గ్రామస్తులందరికీ నమస్కారములు. ఈరోజు జరుగు బాలాలయం ప్రతిష్ఠ సందర్భంగా మన గ్రామంలో ఏం చేసిన శ్రీ సీతారామస్వామి దేవస్థానము భక్తుల సహకారంతో, ఎండోమెంట్ సహకారంతో నూతనంగా బాల ప్రతిష్ఠ జరుగుతుంది. కావున అందరికీ కూడా నమస్కారములు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామో విగ్రహవాన్ ధర్మః. ఆనాడు ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి ఇవాళ కలియుగంలో కూడా పూజించబడుతున్నాడు అంటే దానికి కారణం రాముడు ధర్మాన్ని పట్టుకోవడం. అసలు రామాయణం అంటేనే రామస్య అయనం రామాయణం అంటే రాముడి యొక్క ప్రయాణం అని అర్థం. అంటే రాముడు వేసే ప్రతి అడుగు కూడా ధర్మం వైపు. అందుకనే ఇన్ని యుగాలు వెళ్ళిపోయినా కూడా, మధ్యలో ద్వాపరయుగం వెళ్ళిపోయి కలియుగంలో ప్రథమ పాదం నడుస్తున్నా కూడా ఇవాటికి రాముడిని రామ మందిరాలు వీధి వీధిలో కూడా నిర్మించి ప్రతి గ్రామంలో కూడా రామ కళ్యాణం చేస్తున్నారు అంటే దానికి కారణం రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ. ఇది ఒక రాక్షసుడు చెప్పినటువంటి మాట. ధర్మానికి నిలువెత్తు రూపం రామచంద్రమూర్తి. ధర్మం ఏ విధంగా ఉంటుంది అంటే రాముడిలాగా ఉంటుంది అని చెప్పి ఆనాడు మహర్షులందరూ కూడా రాముడిని చూపించారు. కాబట్టి రాముడు ధర్మానికి నిలబడబట్టే, రాముడు ధర్మాన్ని ధర్మబద్ధంగా పరిపాలించబట్టే ఇన్ని లక్షల సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మనం రామచంద్రమూర్తిని ఆరాధిస్తున్నాం. కాబట్టి సీతమ్మ తల్లి సాక్షాత్తు అయోనిజ లక్ష్మీదేవి సీతాదేవిగా ఆవిర్భవించి మరి ఆనాడు అందరినీ కూడా అయోధ్య పురవాసులందరినీ కూడా అనుగ్రహించి వాళ్ళందరూ కూడా మోక్షానికి చివరికి రామచంద్రమూర్తి సరయూ నదిలోకి ప్రవేశించినప్పుడు కొన్ని లక్షల మంది కోట్ల మంది రాముడితో పాటు సరయూ నదిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ కూడా బొందితో సహా అంటే శరీరంతో సహా వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించాడు రామచంద్రమూర్తి. కాబట్టి అటువంటి రామచంద్రమూర్తి యొక్క విగ్రహం మనకి లభించడం అనుకోకుండా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ దేవాలయంలో ధూపదీప నైవేద్యాలు లేకుండా ఉన్నప్పటికీ కూడా ఈనాడు గ్రామస్తుల సత్సంకల్పంలో రామానుజం గారు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, అందరి యొక్క సత్సంకల్పంతో మరి ఆ యొక్క దేవాలయం తలుపులు బద్దలు కొట్టి మరి లోపల ఉన్నటువంటి ఆ సుందరమైనటువంటి భద్రాచలంలో ఏ విధంగా అయితే రామచంద్రమూర్తి వామాంక స్థిత జానకి పరిలసత్ కోదండ దండం కరే అన్నట్టుగా వామ ఎడమ తొడ మీద సీతాదేవి అమ్మవారు కూర్చుని ఉంటుందో అదే విధంగా అటువంటి విగ్రహం లోపల చాలా సుందరమైనటువంటి విగ్రహం మనకు లభించడం, ఆ విగ్రహాన్ని మరి నూతన దేవాలయం నిర్మించిన దాకా బాలాలయంలో పునఃప్రతిష్ఠ చేయడం, ఇదంతా కూడా మన గ్రామస్తుల యొక్క అదృష్టం. కాబట్టి ఆ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం గ్రామస్తులకి లోక అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. ఉత్సాహంగా ఉత్సాహపరుస్తూ అట్లా ఉండాలి ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా.
మీరు కూడా ఇటు నా
జై శ్రీనారాయణ. భక్తులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. మరి అనుకున్న విధంగా స్వామివారు 11:22 సులగ్నానికి చక్కగా దేవ భావనలోకి ప్రవేశం జరిగిందన్నమాట. తదుపరి పూర్ణాహుతి, చక్కగా పూర్ణాహుతి అయిన తర్వాత అందరూ ఎక్కువ చూస్తూ చక్కగా ప్రవేశం అన్నమాట. మహానివేదన స్వామివారు చేస్తున్నాం. అదొక్కటి ఏంటంటే భక్తులతో చేసింది నివేదన చేస్తున్నాం స్వామివారికి. ఈ రోజు నైట్ ఎప్పుడు మనకి ఏంటంటే 6, 7 ఇంతకుముందు ఏంటంటే 108 సార్లు అఖండంగా పారాయణ చేస్తూ ఉంటారన్నమాట.
రామాలయం యొక్క బాలాలయం యొక్క ప్రతిష్టాపన సందర్భంగా ఈ యొక్క నామరామాయణాన్ని అందరికీ భగవంతుడు నా ద్వారా ఆయన కల్పిస్తున్నాడు.
ఇవాళ మధ్యాహ్నం 4:30 దగ్గర నుంచి రేపు మధ్యాహ్నం 4:30 దాకా వెళ్తారన్నమాట.
ఈ అదృష్టాన్ని నేను పంచుకుంటున్నాను. జై శ్రీరామ్.
రేపు నైట్ యథావిధిగా కరవలి నుంచి సాయిరాం ఒకటి ఉంటుంది మనకి.
శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష.
కరవలి నుంచి ఫ్యామిలీ వస్తారు, గీతా మేడం గారు కరవలి 3 రూపాయలు కేజీ చేయండి బాగుంటుంది. ఎక్కువ మంది వస్తారు ఈ సంవత్సరం. రాముల భక్తులు, ఇటు భావనారాయణ స్వామి భక్తులు అందరూ వస్తారు కాబట్టి అందరం కలిసి 9వ తారీఖు సాయంత్రం ఇక్కడ మహాప్రసాదం స్వీకరిద్దామండి. 4:30 నుంచి రేపు సాయంత్రం 4:30 దాకా ఏ కార్యక్రమం అండి? విష్ణు సహస్రనామ పారాయణ. అందరూ పాల్గొనాలి. నైట్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఉన్న భక్తులు అందరూ నైట్ ఉండాలి. చక్కగా సాయంత్రం కలవలేకపోయినా కానీ మీ అందరికీ ఆనవాయితీగా అలవాటు ఉంది కాబట్టి ఆ అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రసాదం తీసుకుని రండి. నువ్వు ప్లేట్లు సిద్ధం చేసుకో, 108 కాదు 200 సిద్ధం చేసుకో ప్లేట్ అన్నమాట. 108 కాదు 200 ప్లేట్లు సిద్ధం చేసుకో. హలో హలో, రేపు సాయంత్రం ఉత్సవాలు భావనారాయణ స్వామి దేవాలయంలో ఉన్నాయి.
స్మైల్.
ఉత్సవాలు ఇక్కడే ఉన్నాయన్నమాట. మరి ఈ సంవత్సరం ఏంటంటే వైభవంగా 2000 మందికి భోజన వసతి ఏర్పాటు చేస్తూ కళ్యాణం సీతారామాలయం నిర్మించనున్నదన్నమాట. మరి ఇవాళ మనం బయట కూడా మనం భోజనాలు చూస్తుంటే తెలుగు కూడా దొరుకుతుంది. భోజనాలు ఏం చేస్తారండి? భోజనాలు ఏం చేస్తారు? మధ్యాహ్నం దగ్గర నుంచి ఇప్పుడు దాకండి 11 ఎవరికి స్టార్ట్ చేస్తారు? మరి స్వామి స్టార్ట్ చేయకూడదు 10ంటికి. ఆ నిర్ణయం తీసుకున్న వాళ్ళందరూ కలిసి కాబట్టి భక్తులందరూ కూడా కళ్యాణం అక్కడ బాగుంటుంది. ఎక్కడైనా మీకు ఆనవాయితీగా మీకు జరిగే ఉద్దేశం చూసినా కానీ అందరూ అక్కడ రండి. ఆ టైంలో అందరూ అక్కడ
రాముల వారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
అమ్మ నిలుచుకోకుండా అందరూ డిసిప్లిన్ గా చుట్టూ తిరగొచ్చు అన్నమాట.
నాకు తెలిసినంత వరకు రాముల వారి గురించి చెప్పడానికి మనం చాలా, కానీ రాముల వారి ఈ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి పాత పురాతనమైన గుడిలో విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ చేయడం మాకైతే ఎంతో ఆనందంగా ఉంది. మేము ఆ సేవ కార్యక్రమంలో మేము కూడా భాగం అవ్వాలని మేము కోరుకుంటాం.
జై శ్రీరామ్.
చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బావా.